మిత్రులారా, కొన్నేళ్ల క్రితం నేనొక మాట చెప్పాను, ఈ దశాబ్దం భారత్దేనని. మాలాంటి రాజకీయవేత్తలిలా చెబితే ఇది పొలిటికల్ స్టేట్మెంట్ అని అందరూ అంటారు, నాయకులు ఇలాగే అంటారని అంటారు. కానీ నిజమేమిటో అందరికీ తెలుసు. ఈనాడు ప్రపంచమే అంటోంది ఈ దశాబ్దం భారతదేశానిదే అని. నాకు ఆనందంగా ఉంది, మీరందరూ ఒక అడుగు ముందుకేసి ఇప్పుడు భారత్ నెక్స్ట్ డెకేడ్పై చర్చలు మొదలుపెట్టారు. ఈ దశాబ్దం వికసిత భారతదేశం స్వప్నాలను పూర్తి చేసే అతి కీలకమైన దశాబ్దం. నాకో విషయం బాగా తెలుసు, ఎవరు ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేసినా సరే, ఏ రాజకీయ సిద్ధాంతమైనా, ప్రతిపక్షాలు ఎంతగా విమర్శించినా సరే, కాని ఈ మాటైతే చెప్పొచ్చు కదా, ఈ పదేళ్లు పనిచేయడమే ముఖ్యం, ఇందులో పోయేదేముంది? కాని కొంతమంది నిరాశాసాగరంలో ఎంతలా మునిగిపోయారంటే వాళ్ళకిది వినడం, ఆలోచించడం, చెప్పడం అస్సలు నచ్చదు. వాళ్ళకిది కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా కొంతమంది ఇలాంటివి పదే పదే షేర్ చేస్తుంటారు. ఇది స్వాభావికమే, నా మాట ఎవరికి చేరాలో వాళ్లకు చేరుకుంటుంది. కానీ నా ఉద్దేశమేమిటంటే, ఇలాంటి విషయాలపై కూడా చర్చ జరగడం అనేది చాలా అవసరం, మేధోమథనం కూడా అవసరం. కానీ మిత్రులారా, మనం ఏ దశాబ్దంలో ఇప్పుడున్నామో, కొనసాగుతున్న ఈ దశాబ్దం, నా ఉద్దేశంలో ఇది స్వతంత్ర భారత్ నిర్ణయాత్మక కాలం. ఇది చాలా ముఖ్యమైన డెకేడ్. ముఖ్యంగా ఇందుకోసమే ఎర్రకోట నుంచి నేనో మాట చెప్పాను, ఇదే మంచి సమయం, సరైన సమయమని.
ఈ దశాబ్దం ఒక సుస్థిర, సమర్థ మరియు వికసిత భారత నిర్మాణపు పునాదులను పటిష్టం చేసే దశాబ్దం. ఈ దశాబ్దం ప్రజల ఆకాంక్షలను, ఆస్పిరేషన్స్ని కూడా పూర్తి చేస్తుంది. ఒకప్పుడు భారతదేశంలోని ప్రజలు అసంభవమని అనుకునేవారు. ఒక మెంటల్ బ్యారియర్ని ఛేదించడం ఎంతో అవసరం. ఈ దశాబ్దం భారతదేశపు స్వప్నాలను భారతదేశపు సామర్థ్యంతో సాకారం చేసే దశాబ్దం. ఈ మాటలోని ప్రాముఖ్యతను మీకు చెబుతున్నాను. స్వప్నాలు భారత్వే, సామర్థ్యం కూడా భారత్దే. తరువాతి దశాబ్దం మొదలవడానికి ముందుగా మనం భారతదేశాన్ని ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చూడబోతున్నాం. తరువాతి దశాబ్దం మొదలవడానికి ముందుగానే భారతీయుల వద్ద సొంత ఇల్లు, మరుగుదొడ్లు, గ్యాస్, విద్యుత్, నీరు, ఇంటర్నెట్, రోడ్లు ఇలా అన్ని ప్రాథమిక సౌకర్యాలు అన్నీ ఏర్పడుంటాయి. ఈ దశాబ్దం భారత్లో world class expressway, high speed train, దేశవ్యాప్త వాటర్వేవ్ నెట్వర్క్ ఇలా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించిన అధునాతన సౌకర్యాల నిర్మాణాల దశాబ్దంగా మారుతుంది. ఈ దశాబ్దంలోనే భారత్కి తన తొలి బుల్లెట్ ట్రైన్ లభిస్తుంది. ఈ దశాబ్దంలోనే భారత్కి fully operational dedicated freight corridors లభిస్తాయి. ఈ దశాబ్దంలోనే భారత్లోని పెద్ద నగరాలు మొత్తం కూడా మెట్రో లేదా నమో భారత్ రైళ్లతో అనుసంధానమవుతాయి. అంటే ఈ దశాబ్దం భారత్లో high speed connectivity, high speed mobility ఇంకా హై స్పీడ్ ప్రాస్పరిటీ దశాబ్దమవుతుంది.